నమస్తే అందరికీ, welcome to Anjalihappyvlogs. ఈ రోజు అయితే చిన్నపిల్లల క్రాప్ టాప్స్ కుట్టిన అనమాట. ఫోర్ ఇయర్స్ టూ ఇయర్స్ పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే వీడియో తీయాలని అంత క్యూట్గా ఉన్నాయి అన్నట్టు. అందుకని మీకు చూపిస్తే ఎంత బాగా కనబడుతున్నాయంటే ఆల్ ఆల్రెడీ నేను ఈ సేమ్ మోడల్లో కుట్టిన, అంటే క్లాత్ కూడా సేమే, బాటమ్ ఒకటి టాప్ టాప్ సేమ్ దొరికింది కానీ బాటమ్ దొరకలేదు అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది కానీ ఇట్లా కూడా బాగుందన్నమాట. ఇవి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ చూడండి. మిడ్డీ క్రాప్ టాప్ మిడ్డీ. దీనికి సరే ఇద్దరు పిల్లలవి, ఇది పెద్ద ఆమెది, ఇది చిన్నది, దూరం నుంచి చూస్తే అర్థమవుతుంది కదా. సో వీటికి మంచి మెరూన్ వెల్వెట్ అనమాట. ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, ఆల్రెడీ కుట్టిన నేను ఇది కాంబినేషన్. ఎలిగెంట్, ఎలిగెంట్ అంటే ఎలిగెంట్, ఇది అంత బాగుంది కాంబినేషన్ ఇది. సో ఇద్దరికి సేమ్ తీసుకున్నాం. సో ఆల్రెడీ ఇద్దరు పిల్లలకి సిస్టర్స్కి నేను కుట్టిన అనమాట. సో అది మన వీడియోలో నచ్చి సేమ్ అట్లనే కావాలి అని అంటే క్లాత్ కోసం వెతికితే టాప్ అయితే దొరికింది, బాటమ్ అయితే దొరకలే. అది కొంచెం బార్డర్ ఉండే, అయినా అంత పెద్ద బార్డర్ అంత చిన్న పిల్లలకి అవసరం లేదన్నట్టుగా ప్లెయిన్ తీసుకున్నాం. సో ఇద్దరికి సరిపోయింది. త్రీ మీటర్స్ బాటమ్ తీసుకుంటే ఇద్దరికి సరిపోయింది. అంటే పైన నుంచి కింద అట్లా మలిస్తే పైన ఒకరికి కింద ఒకరికి అయిందంట. హైట్ వైజ్ కట్ చేసుకున్నాం ఇద్దరికి. సో క్లియర్గా చిన్న పాపది ఎట్టు చూపిస్తా, చిన్నది ఇంకా ముద్దు ఉంటుంది. ఇది ఎంత బాగా కనబడుతుంది కదా. ఏ ఎంత పిల్లలకు అంటే ఏదేసినా బాగానే ఉంటుంది, కానీ ఈ కలర్లో ఇది వైన్ వైనిష్ మెరూన్ స్లీవ్లెస్ చూడండి ఎంత ముద్దు కనిపిస్తుందో కదా నిజంగా. సో దీనికి ఏం లేదు, జస్ట్ స్లీవ్స్ ఏం లేవు, లోడింగ్ చేసేసిన అనమాట. సో షోల్డర్ దగ్గర కూడా ఎక్కడ గుచ్చుకోదు పిల్లలకి. ఓకే, సైడ్స్కి కూడా స్టిచ్ చేసినాక ఇక్కడ నుంచి ఇట్లా లోపల పెట్టేసి కుట్టేసిన. చిట్టి చిట్టి బ్లౌజ్ ఉక్సు పెడితే సరిపోతుంది, ఇంకా ఉక్సు పెట్టలేదు. సరే మళ్ళీ పోతూనే ఉంటాను అటు కుట్టినాక, వీడియో తీసినంతసేపు ఉండవు, అందుకనే ఫాస్ట్గా వీడియో తీసేసుకున్నాను. సూపర్గా అనిపిస్తుంది కదా.
ఎంత నీట్గా కనిపిస్తుంది కదా, ఏం వర్క్ చేయాల్సిన అవసరం లేదు, నీట్గా సింపుల్గా చూడు. మన బట్ట వల్లనే మంచి లుక్ వస్తుందన్నమాట. స్పెషల్గా మనం ఏం డిజైన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇదొకటి. సో ఇంకోటి ఏంటంటే మహేశ్వరి silk saree ట్రెండింగ్లో ఉంది కదా. సో ట్రెండింగ్లో ఉన్న శారీస్లో ఒకటి పట్టు, ఒకటేమో ఇమిటేషన్ అనమాట. సో ఇమిటేషన్ అవి రెండు ఉన్నాయి. ఒకసారి అయితే రివ్యూ చూపిద్దాం ఆ చీర గురించి అని చెప్పి తీసుకొచ్చిన, ఎందుకంటే ట్రెండ్లో నడుస్తుంది, మనం అందరికి కొనుక్కోవాలని ఉంటుంది కదా. అంటే ఏది కొత్తగా వస్తే అది కొనుక్కోవాలని, ఏ టైప్లో కొనుక్కునేటోళ్ళు ఆ టైప్లో కొనుక్కుంటారు. అంటే ఎక్కువ కాస్ట్ పెట్టాలనుకున్న వాళ్ళు ఎక్కువ పెడతారు, తక్కువ పెట్టాలనుకున్న వాళ్ళు తక్కువ పెడతారు. సో రెండు sarees అయితే నా దగ్గర ఉన్నాయి. వాటి క్వాలిటీ ఎట్లుందో ఒకసారి చూద్దాము. సో ఇది ట్రెండింగ్లో ఉన్న cotton Maheshwari silk saree, colour combination ఇది కూడా ట్రెండింగ్లోనే ఉంది. సో ఇదన్నమాట saree. ఇట్లా saree మొత్తం మొత్తం బూటీస్ వచ్చినాయి, ఒరిజినల్ saree మొత్తం ఇట్లా బూటీస్ వచ్చినాయి. బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చిందనమాట. సో ఇది కాటన్ సిల్క్ రెండు మిక్స్ అయిన saree అనమాట. సో ఇది కాస్ట్ వచ్చేసి నాలుగు వేలు, నాలుగు వేలు కాదు పదిహేను వందలు. నాలుగు వేల చీర కూడా ఉంది నా దగ్గర, అది చూస్తా. ఇది pure imitation Maheshwari silk original ఉంది, అది కూడా నా దగ్గర. saree చూపిస్తా చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ saree అనమాట. సో దానిలాగానే ఉంటుంది కానీ అది కాదు, చూడనీకి మాత్రం దానిలాగానే ఉంటుంది. కాకపోతే comfort wise okay, full cotton. ఇక పట్టులా కట్టుకోవాలంటే అంటే అందరు అంత బడ్జెట్లో తీసుకోలేని వాళ్ళు ఇట్లా తీసుకోవచ్చు అన్నట్టు. సో ఇప్పుడు ఒరిజినల్ పట్టు చూపిస్తా చూడండి. అంటే పట్టు ఎప్పుడు కొనుక్కోవాలి, మన దావత్ అయితే కొనుక్కోవాలి, పక్కన వాళ్ళ దావత్ అయితే నార్మల్ది కొనుక్కోవాలి అట్లా. సో ఇది పట్టు, మహేశ్వరి సిల్క్స్లో పట్టు saree అనమాట ఇది. సో డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా, పదిహేను వందలకి నాలుగు వేలకి తేడా ఉంటుందా? అక్షరాల నాలుగు వేల పైనే అనుకుంటా నాకు తెలిసి. సో ఇది కొంగు ఎంత ప్యూర్గా అనిపిస్తుంది. సింగిల్ లేయర్ చూపిస్తా మీకు, కస్టమర్స్ ఇది. సో ఇది ట్రాన్స్పరెన్సీ అయితే సేమే ఉంది కానీ జరీ మాత్రం ఒరిజినల్ ఉంటుంది కదా, అదేమో థ్రెడ్, ఇది జరీ, ఒరిజినల్ జరీ అనమాట. సో ట్రాన్స్పరెన్సీ ఓకే, షైనింగ్లో మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. పట్టు పట్టే కదా ఎంతైనా, పదిహేను వందలకి నాలుగు వేలకి తేడా లేదా. సో చూసి ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు కానీ లేదంటే తీసుకునేటప్పుడు ఒరిజినల్ కావాలనుకునే వాళ్ళు చూస్తే కొంచెం కాస్ట్ పెడితే వస్తుంది. నార్మల్ కావాలనుకున్నట్టు ముందు చూపించాను కదా. సో రెండు ఒకసారి అయితే చూపిస్తా చూడండి. చెప్తున్నా కదా, దావత్ మనది అయితేనేమో పట్టుది, పక్కన వాళ్ళది అయితేనేమో నార్మల్ది. ట్రెండ్ ఫాలో కావాలి, అంత కాస్ట్ వేస్ట్ అనుకుంటే ఇది తీసుకోవాలన్నట్టు. చూస్తే తేడా తెలుస్తుంది కదా, ఇది చిన్న ఉంది బూట, ఇది కొంచెం పెద్దగా ఉంది. ట్రాన్స్పరెన్సీ అయితే సేమే అనిపిస్తుంది, షైనింగ్ సేమే అనిపిస్తుంది, కానీ ఒరిజినల్గా అయితే ఇది జబర్దస్త్ షైనింగ్ ఉందన్నమాట. అది ఫోన్లో కనిపిస్తలేదు, రెండు షైన్ అన్నట్టు అనిపిస్తుంది బాగా. ఎంతైనా ఇక పైసలు పెట్టింది పైసలు పెట్టినట్టే ఉంటుంది, కానీ ఇక పసాలు కట్టను, ట్రెండింగ్లో అయిపోయిన లోపల ఒకసారి కట్టేస్తా అంటే ఇదే బెస్ట్. సో బ్లౌజ్ విషయానికి వస్తే ఈ నార్మల్ ఇమిటేషన్ మహేశ్వరి సిల్క్ శారీకి ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా వచ్చిందనమాట బార్డర్. ఇంకా ఈ పైన శారీకి వచ్చిన బార్డర్ అట్లా వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసినా కానీ రాలేదు. ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తుంటే ఇట్లా వచ్చింది. అంటే ఇది హ్యాండ్కి బార్డర్. ఒకవేళ వద్దు అట్లా సేమ్ ఉండాలి అంటే ట్రెండింగ్లో ఎట్లా ఉందో అట్లా ఉండాలి అనుకుంటే ఏం లేదు, పైన లేదంటే చెక్కే దగ్గర అయితే ఏం లేదు, ప్లెయిన్గానే ఉంది saree. పైనుంచో సైడ్ నుంచో తీసి కూడా అటాచ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకు బార్డర్ ఎంత అవైలబుల్గా ఉందో చూసి కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ శారీకి మాత్రం ఒరిజినల్ చూస్తారు కదా, ఒరిజినాలిటీగా అనిపిస్తుంది మంచిగా. ఈ శారీకి కరెక్ట్గా మనకు బార్డర్ ఎట్లుందో శారీకి అట్లనే వచ్చింది అన్నట్టు. ఎంతైనా ఒరిజినల్ ఒరిజినలే కదా, కాకపోతే కొన్ని కాంప్రమైజ్ కావాలి మరి. రేట్ కాంప్రమైజ్ చేస్తున్నప్పుడు <laughs> బార్డరు డిజైన్ కొన్ని కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఒరిజినల్ కావాలనుకుంటే ఒరిజినలే తీసుకోవచ్చు. కాకపోతే నాకు మస్తు నచ్చింది, చాలామంది యూజ్ చేస్తారు ఈ శారీని, ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఒరిజినల్. ఒరిజినల్ లేనప్పుడు ఇంకట్లా నార్మల్గా బుక్ చేసుకోవచ్చు. అదైతే పదిహేను వందలకు వచ్చింది, ఇది మాత్రం నాలుగు వేల చిల్లర అనుకుంటా. సో మీకు ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. croptops కూడా ఎట్లున్నాయో ఒకసారి బాగుంటే బాగున్నాయని, బాగాలేకపోతే బాగాలేని కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.